దత్త జై కాళి. నేను మీ నరసదత్త స్వరూపానందగిరి స్వామి, Datta Shakthi Peetam వేద జ్యోతిష విజ్ఞాన సంస్థ కరీంనగర్. నేటి పంచాంగం చూద్దాం. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం ఉత్తరాయణము, వసంత ఋతువు, చైత్రమాసము, ఆదివారము, తేదీ ఇరవై ఎనిమిది నాలుగు రెండు వేల ఇరవై నాలుగు. సూర్యోదయం ఉదయం ఐదు గంటల యాభై నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రము ఆరు గంటల ముప్పై ఒక్క నిమిషము. తిథి సూర్యోదయ కాల తిథి కృష్ణ చతుర్థి చతుర్థి రోజు ఎనిమిది గంటల ఇరవై మూడు నిమిషాల ఏఎం వరకు, తదుపరి పంచమి. నక్షత్రం మూలా నక్షత్రము రేపు నాలుగు గంటల యాభై నిమిషాల ఏఎం వరకు, తదుపరి పూర్వాషాఢ నక్షత్రము. చంద్రరాశి వృశ్చిక రాశి. వర్జము ఈరోజు పన్నెండు గంటల ముప్పై ఆరు నిమిషాలు పిఎం నుండి రెండు గంటల పదమూడు నిమిషాలు పిఎం వరకు. దుర్ముహూర్తము నాలుగు గంటల యాభై నిమిషాలు పిఎం నుండి ఐదు గంటల నలభై నిమిషాలు పిఎం వరకు. రావుకాలం నాలుగు గంటల యాభై ఆరు నిమిషాలు పిఎం నుండి ఆరు గంటల ముప్పై ఒక్క నిమిషం పిఎం వరకు. అమృత గడియలు ఈరోజు పది గంటల ఇరవై నిమిషాలు పిఎం నుండి పదకొండు గంటల యాభై ఏడు నిమిషాలు పిఎం వరకు. యోగము పరిగయోగం ఈరోజు మూడు గంటల ఇరవై మూడు నిమిషాలు ఏఎం వరకు, తదుపరి శివయోగము. కరణం బాలవకరణం ఈరోజు ఎనిమిది గంటల ఇరవై మూడు నిమిషాలు ఏఎం వరకు, తదుపరి కౌలవకరణం. ఈరోజు నక్షత్రం పాదాల వారీగా జ్యేష్ఠ నక్షత్రం నాలుగో పాదం ఈరోజు నాలుగు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలు ఏఎం వరకు. మూలా నక్షత్రం ఒకటో పాదం ఈరోజు పది గంటల ముప్పై ఏడు నిమిషాలు ఏఎం వరకు. మూలా నక్షత్రం రెండో పాదం ఈరోజు నాలుగు గంటల నలభై మూడు నిమిషాలు పిఎం వరకు. మూల మూడో పాదం ఈరోజు పది గంటల నలభై నిమిషాలు పిఎం వరకు. సూర్యరాశి మేషరాశి. అశుభ సమయంలో గుళిక కాలము మూడు గంటల ఇరవై ఒక్క నిమిషం పిఎం నుండి నాలుగు గంటల యాభై ఆరు నిమిషాలు పిఎం వరకు. యమగంట కాలము పన్నెండు గంటల పది నిమిషాలు పిఎం నుండి ఒంటి గంట నలభై ఆరు నిమిషాలు పిఎం వరకు. సూర్యచంద్రుల ఉదయాస్తంలో చంద్రోదయము పది గంటల నలభై ఆరు నిమిషాలు పిఎం వరకు పిఎం, చంద్రాస్తం ఎనిమిది గంటల నలభై తొమ్మిది నిమిషాలు ఏఎం. దిన ప్రమాణం పన్నెండు గంటల నలభై ఒక్క నిమిషము, అభిజిత్ సమయము పన్నెండు గంటల పది నిమిషములు పిఎం. రాత్రి ప్రమాణం పదకొండు గంటల పద్దెనిమిది నిమిషాలు మాత్రమే. పూజా హోమ మరియు అభిషేకాదులకు అగ్నివాసం స్వర్గవశము, హోమావతి కుజ, శివవాసం కైలాసం, గౌరవం ఆనందము. ప్రయాణాదులకు దిశశూల ఉత్తర పడమర దిశ. ఆదివారం పశ్చిమ దిశ ప్రయాణించవద్దు. తప్పనిసరి ప్రయాణం చేయవలసి వస్తే నెయ్యి కానీ పాలు కానీ ఓట్స్ కానీ నోట్లో వేసుకొని బయలుదేరండి. తారాబలం చంద్రబలం కూడా చూద్దాము. ఇక్కడ రేపు నాలుగు గంటల యాభై నిమిషాలు ఏఎం వరకు ఉన్న తారాబలం భర అశ్విని మకా మూల వారికి జన్మతార మంచిది కాదు. భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి పరమిత్ర తార మంచిది. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి మిత్రతార మంచిది. మరి రోహిణి హస్తశ్రవణం వారికి మాత్రము నైదన తార మంచిది కాదు. అదేవిధంగా మృగశిర చిత్త ధనిష్ట వారికి సాధన తార కనుక మంచిది. మరి ఆరుద్ర స్వాతి శతభిషం వారికి ప్రత్యక్ తార మంచిది కాదు.
పునర్వసు విశాఖ పూర్వభద్ర వారికి క్షేమతార మంచిది. పుష్యమి అనురాధ ఉత్తరభద్ర వారికి విపత్తార మంచిది కాదు. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి సంపత్తార కనుక మంచిది. మరి చంద్రబలం కలిగినటువంటి రాసులు వృషభ, మిథున, కర్కాటక, కన్యతుల, వృచ్చిక, మకర మరియు కుంభ, మీన రాసుల వారి చంద్రబలం కూడా ఉంది. మరి మేషరాశి వారికి అష్టమ చంద్రుడు, సింహరాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, ధనుసు రాశి వారికి ద్వాదశ చంద్రుడు. మరి శుభకార్యములకు దూర ప్రయాణాలకు మంచిది కాదు గాతవారము. ఈరోజు మేషరాశి వారి గాతవారం కనుక గాతవారం రోజున నూతన వస్త్రములు ధరించుట, నూతన ఆభరణాలు ధరించుట, నూతనంగా కొన్నటువంటి వాహనాన్ని మొదటిసారి కూడా నూతన గృహప్రవేశం చేయడం పనికిరాదు. దూర ప్రయాణాలు కూడా చేయకూడదు. మరి దూర ప్రయాణాలు తప్పనిసరి చేయవలసి వచ్చినప్పుడు ఆహారం తీసుకుని ఇంటి నుంచి బయలుదేరండి. జై గురుదత్త, జై కాళీ.